హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి కొబ్బరి బెల్లంతో కజ్జికాయలు తయారు చేస్తున్నాము. దీనికోసం ఫస్ట్ పచ్చి కొబ్బరి తురుము పట్టుకోవాలి ఒక కప్పు. తర్వాత బెల్లం తీసుకొని మనం కొలత ప్రకారం, ఇప్పుడు నెయ్యి కరిగింది కదా, కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేస్తాం కదా, కొంచెం అట్లా అనేసి మనం కొబ్బరికి ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు బెల్లం వేసాము. కొద్దిసేపు ఇట్లా అందించి మూత పెట్టేసి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అంతా కరుగుతుంది కదా, పెట్టాలి, సిమ్లో పెట్టాలి. మనం ఆ బెల్లము కొబ్బరి కరిగే లోపల ఒక కప్పు మైదా పిండి, సుజీ రవ్వ ఒక స్పూను, కొంచెం స్పూన్ మీద ఆయిల్, నీట్గా సాల్ట్ కొంచెం వేసి మనం కలిపి పెట్టుకోవాలి. కజ్జికాయలకు మాదిరి అంత బాగా కలిపి పెట్టాలి. పిండి తడిపాం కదా, పిండి రెడీ అయింది, బాగా నానింది. ఇంకా ఇంకా చూస్తాం బెల్లము కొబ్బరి ఎలా అయింది అది చేస్తాం కదా, చూస్తాం. బెల్లము కొబ్బరి బాగా కరిగింది. ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఉంట రావాలి, ఇట్లా రౌండ్ కావాలి. ఇట్లా రౌండ్ వస్తానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కజ్జికాయలు రెడీ చేసుకోవాలి మనం. ఇదిగో నాకు ఇలా కలిసి చేయడానికి వచ్చు కాబట్టి తల్లుతున్నాను కజ్జికాయ. నాకు వచ్చు కాబట్టి ఇలా అల్లాను. చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. అల్లి పెట్టాను, ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి.
నేను వీడియో తీస్తాను.
ఈజీ ఈవినింగ్ స్నాక్స్కి ఇవి చేసుకోవచ్చు, బాగా తొందరగా అవుతుంది. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. ఇట్లా కొంచెం కలర్ వచ్చేటప్పుడు కాల్చ కాల్చాలి. ఇంకొకటి, మనం పప్పుల పొడి మాదిరి ఎక్కువ పెట్టుకోవద్దు, కంటెంట్స్ తక్కువ పెట్టుకోవాలి. కొంచెం కొంచెం తక్కువ పెట్టుకొని చిన్న చిన్నవి వేసుకుంటే బాగుంటాయి.
పచ్చి కొబ్బెర బెల్లం కజ్జికాయలు రెడీ. చాలా ఈజీ, ఆరోగ్యానికి బలము. చూడండి, పచ్చి కొబ్బరి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు మైదాపిండి, అరకప్పు బెల్లం. ఇది కొంత ఈజీ, చాలా చిన్న పిల్లలకు క్యారీ అందుకు మంచి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా. అతి తక్కువ టైంలో అతి సులభంగా చేసుకునే ఆరోగ్యానికి చాలా మంచి అయిన బెల్లం పచ్చి కొబ్బరి కజ్జికాయలు. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, తినండి. ఇటీవల కాలంలో ఈ బయటి ఫుడ్స్ కంటే ఇవి ఇంట్లో ఇంట్లో తయారు చేసుకోవడం చాలా మంచిది. చూడు, బెల్లంలో ఐరన్ ఉంటుంది, పచ్చి కొబ్బరి మంచిది ఆరోగ్యానికి. ఇలా చిన్నపిల్లలకు కానీ చేసి పెట్టిన మనకు ఎంతో చాలా బాగుంటుంది ఆరోగ్యం అందరికీ. అందరం ఇలా తినేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.